నా పేరు శ్రీకాంత్. మాది వచ్చేసి అనంతపురం జిల్లా కుందుర్పి మండలం, ఒక మారుమూల గ్రామం తెనగల్లు. మెగా DSC twenty twenty ఫైవ్లో ఎస్జిటి జాబ్ వచ్చింది. ఆ DSC నోటిఫికేషన్ రాగానే ఎమ్మెల్యే సార్ గారు కోచింగ్ నిర్వహించారు. మంచి ఫ్యాకల్టీతో పాటు మంచి మెటీరియల్స్, దాంతోనే మళ్ళీ ఫుడ్ కూడా ప్రతిరోజు ఎక్కడి నుంచో మారుమూల ప్రదేశాల నుంచి అక్కడికి వచ్చి కోచింగ్ తీసుకున్న చాలా మందికి, ఆడపిల్లలకు కానీ మగపిల్లలకు కానీ మంచి అకామిడేషన్ ఏర్పాటు చేశారు సారు.
కూటమి ప్రభుత్వం నిర్వహించిన రెండు వేల ఇరవై ఐదులో DSC ప్రభుత్వ కొలువులో ఉద్యోగం సాధించాను. ఎస్ఏ బయాలజీ టీచర్గా సురేంద్రబాబు గారు ఇచ్చిన కోచింగ్ సెంటర్ వల్ల మాకు బెనిఫిట్ అయ్యింది. బుక్స్ కూడా ఫ్రీగా ప్రొవైడ్ చేశారు. ఫుడ్.
వాళ్ళు ఇచ్చిన మెగా DSC కోచింగ్ సెంటర్ వల్లనే నాకు ఈ- ఈ జాబ్ చేయగలిగాను. మంచి faculty sir, state fame faculty ద్వారానే టీచింగ్ చేశారు. అది కాక మంచి ఫుడ్ కూడా ప్రొవైడ్ చేశారు. మెటీరియల్ మంచి మెటీరియల్స్ స్టేట్ ఫేమస్ ఫ్యాకల్టీ ద్వారా రా- వాళ్ళు రాసిన మెటీరియల్సే మాకు ప్రొవైడ్ చేశారు.